Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే వెరీ సింపుల్, యాలకులు మనం టీలో వేసుకుంటూ ఉంటాం కదా, వాటి గురించి. డైలీ రెండు యాలకులు తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. యాలకులు చాలా ఆరోగ్య సమస్యలను తగ్గిస్తాయి. అలాగే యాలకులు కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ని వెయిట్ తగ్గేలా చేస్తాయి. వెయిట్ లాస్ అవుతుంది యాలకులు తినడం వల్ల. అలాగే యాలకులు గ్యాస్, మలబద్ధకం లాంటి జీర్ణ సమస్యలని తొలగిస్తాయి. యాలకులు తినడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో చూసారు కదా. యాలకులు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. యాలకులు తినడం వల్ల మన నోరు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. యాలకులు తినడం వల్ల బాడీ హైడ్రేట్గా ఉంచడంలో యాలకులు కీలక పాత్ర పోషిస్తాయి. యాలకులు హై బీపీని కంట్రోల్ చేస్తాయి. సో బీపీ ఉన్నవాళ్ళు డైలీ రెండు తినండి, తింటే బీపీ కంట్రోల్ అవుతుంది. జలుబు, దగ్గు లాంటి సమస్యలను యాలకులు తగ్గిస్తాయి. జలుబు, దగ్గు లాంటి సమస్యలు ఏమన్నా ఉంటే యాలకులు తగ్గిస్తాయట. అలాగే హెయిర్ హెయిర్ ఆరోగ్యంగా ఉండేలా యాలకులు సహాయపడతాయి. సో జుట్టు అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా. So thank you, keep watching, subscribe.